ముందు ముందు ఆ వాచ్ టైమింగ్ అది మార్చాలి అధ్యక్ష, టైం తప్పు ఉంది అది. తర్వాత నిన్నైతే బిఎస్సీలు ఇప్పుడు
అపోజిషన్ వన్ వన్ టూ థౌజండ్లో ఉంది అధ్యక్ష.
ఇప్పుడు ఇక్కడ కూడా బిఎస్సి అడుగుతుంది జరుగుతుంది. అయితే నిన్నైతే బిఎస్సీలో ఒక డెసిషన్ తీసుకున్నాం అధ్యక్ష. క్వశ్చన్ అవర్ అనేది కంపల్సరీగా వన్ అవర్లో కంప్లీట్ చేయాలి. వన్ అవర్ తర్వాత డిముట్ ఆన్సర్ అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని అన్నప్పుడు అన్ని క్వశ్చన్స్ రావాలి అధ్యక్ష. అందరికీ క్వశ్చన్ డిస్కస్ రావాలని వచ్చినప్పుడు మీకు అడగొద్దని అనడం లేదు. సంబంధం లేనివి లేకపోతే మొత్తం అన్నీ కలిసి అడిగితే దానివల్ల సమయం కూడా వేస్ట్ అవుతుంది. ఎల్ఓపి గారు ఏంటంటే కొద్ది పెద్దరికం ఉపయోగించాలి. మీరు పెద్దవాళ్ళు పెద్దరికం ఉపయోగించి హౌస్ చక్కగా జరగడానికి అన్ని క్వశ్చన్స్ డిస్కస్ రావడానికి ఉపయోగించాలి. ఇప్పుడు ఇంత క్లారిటీగా మీరు అడిగిన క్వశ్చన్కి ఎంత క్లారిటీగా చెప్పారు. రహేజా అనేది ఒక రియల్ ఎస్టేట్ వ్యవస్థ కాదు. రహేజా వాళ్ళు బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ బిల్డింగ్లో కూడా చాలా పరిశ్రమలు వచ్చాయి. ఆ పరిశ్రమల ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చాయని స్పష్టంగా చెప్పారు. ప్రూవ్ అయింది హైదరాబాద్లో. అదే పద్ధతిలో విశాఖపట్నం కూడా చేస్తున్నారని చెప్తే మళ్ళీ డొంక తిరుగుడుగా రియల్ ఎస్టేట్కి ఇస్తున్నామని మంత్రి గారు చెప్పారు, ఒప్పుకుంటున్నారు. ఆ రకంగా మాట్లాడడం విధానం కాదు. ఏదైనా కొత్తగా అడగండి. మీరు మంత్రి గారు చెప్పారు ఐదు కంపెనీలు కానీ, లేదు ఆరో కంపెనీకి ఇచ్చారు, ఈ కంపెనీకి ఇచ్చి మీరు చెప్పడం లేదు తొంభై తొమ్మిది పైసలని, అలాంటివి అడిగితే చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ సంబంధం లేని క్వశ్చన్స్ చేసి సమయం మీరు ఎంతమందిగానే ఇవ్వచ్చు. పది గంటలు ఒక గంట సేపు అయిన తర్వాత డిమిట్ ఆన్సర్ అని చెప్పకుండా అన్ని క్వశ్చన్స్ వచ్చినట్టుగా చేయమని మా విజ్ఞప్తి అధ్యక్ష.
ఓకే ఓకే మంత్రి గారు, ఓకే. మాధవరావు సూట్గా మీ డౌట్ ఏమైనా ఉంటే క్లారిటీ కావాలంటే అడగండి.
ఆన్సర్లో నాలుగో నాలుగో ఆన్సర్ సార్, నాలుగో సార్ మీరు చూడండి. జిఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం విశాఖపట్నంలో Raheja Corp real estate private limited hill number three మధురవాడలో ఇరవై ఏడు పాయింట్ ఒక్క ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఎలా ఇస్తారు అని అడుగుతున్నా సార్. రియల్ ఎస్టేట్ సంస్థకి మేము వాళ్ళు అడిగింది మేము అదే, కానీ ఈ ఈ తొంభై తొమ్మిది పైసలు పెట్టుకొని మీరు ఉద్యోగాల పేరుతోటి డేటా సెంటర్ వచ్చింది. ఇప్పుడు మీరు ఏం చెప్పారు, బెంగళూరులో వచ్చింది, హైదరాబాద్లో వచ్చింది, మీరు మాట్లాడితే నేను మాట్లాడాల్సి వచ్చింది. మీరు ఏదైతే చెప్పారో డేటా సెంటర్ తీసుకొచ్చారు, మేము తీసుకొచ్చి మీరు కంటిన్యూ చేశారు, మేము అప్రిషియేట్ చేస్తున్నాం మిమ్మల్ని కూడా, కాదనట్లేదు. కానీ అధ్యక్ష అధ్యక్ష Google Alphabet company Google Alphabet company అధ్యక్ష ఇరవై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్ ఆఫీస్ స్పేస్ రెంట్కి తీసుకొని ఇరవై రెండు వేల సీటింగ్ కెపాసిటీ తోటి అధ్యక్ష వారం క్రితమే అధ్యక్ష కర్ణాటకలో కంపెనీ పెట్టుకుంది. అదేవిధంగా మనం ఎందుకు మూవ్ అవ్వలేదని అడుగుతున్నా అధ్యక్ష.
సరే, ఓకే ఓకే.
మనమేమో భూములు ఇస్తున్నాం తొంభై తొమ్మిది పైసలకి, కానీ భూములు లేకుండానే ఉద్యోగాలు తెచ్చుకుని పక్క రాష్ట్రాలు ఆయన చెప్పాడు తెలంగాణ కర్ణాటక గురించి మాట్లాడు కాబట్టి సార్ మీరు మంత్రి గారు మాట్లాడుతున్నారు ఆంధ్ర గురించి మాట్లాడమని, మేము ఆంధ్ర గురించి మాట్లాడతాం, ఆయన తెలంగాణ గురించి ఎందుకు మాట్లాడతాడు ఆయన?
మీ మీ ఇప్పుడు మాధవరావు మీరు అడిగిన క్వశ్చన్కి రెలివెంట్గా మాట్లాడండి
ఈ రకంగా ఉంటే యువత
ప్లీజ్ ప్లీజ్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. నా నా పూర్తి అవడం ఏంటిదే? మీ పూర్తి అవడం ఏంటండి? కూర్చోండి మాధవ గారు. నా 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 కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు సెకండ్ సెక్రటరీ కూర్చోండి.
సభకు నమస్కారం అధ్యక్ష. అమ్మ ఆపండి అమ్మా. సభకు నమస్కారం అధ్యక్ష. యాక్చువల్గా IT కంపెనీలు ఇతర పరిశ్రమలకు జరుగుతున్న భూ కేటాయింపులు, ముఖ్యంగా విశాఖపట్నంలో జరుగుతున్న భూ కేటాయింపులు అయితే మాత్రం చాలా విమర్శలకు దారి తీస్తుంది అధ్యక్ష. విశాఖపట్నం అనేది మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అత్యంత బాగా ఫాస్ట్గా డెవలప్ అవుతున్న సిటీ అధ్యక్ష. అక్కడ రూపాయికి కనీసం పప్పు బెల్లాలు రావు అధ్యక్ష, కనీసం శనగలు కూడా రావు అధ్యక్ష, రూపాయికి టీ కూడా వై వైజాగ్లో రాదు అధ్యక్ష. అలాంటిది వైజాగ్లో వందల వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని అయితే మాత్రం చాలా డెడ్ చీప్గా ఇచ్చేస్తూ ఉండే పరిస్థితి అయితే మనం చూస్తున్నాం అధ్యక్ష. అయితే మనం గతంలో ఒక నానుడు ఉండేది, తొంభై తొమ్మిది రూపాయలకే బాటా రేట్ అని. మరి ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకే ఏ రేట్ అనాలో అర్థం కావట్లేదు అధ్యక్ష. మన పాత రాజధాని హైదరాబాద్ తీసుకుంటే అధ్యక్ష, నూట ఎకరా నూట యాభై కోట్లకి అక్కడ ఇస్తున్నారు అధ్యక్ష. ఇక్కడ మాత్రం ఎకరా నూట యాభై పైసలకే ఇస్తున్నారు అధ్యక్ష. మరి ఇందులో ఏంటి ప్రాబ్లమో నాకు అర్థం కావట్లేదు. అలాగే ఇంకా పునాది స్థాయిలో ఉన్న అమరావతిలో కూడా ఇస్తున్న భూముల ధరల కంటే మా విశాఖపట్నంలో ఇంకా తక్కువకి ఇస్తూ ఉన్న పరిస్థితి అధ్యక్ష. యాక్చువల్గా భూ కేటాయింపులు అనేవి వెనకబడిన ప్రాంతాలు, మారుమూల ప్రాంతాల్లో తక్కువ ధరకి ఇస్తారు. ఎందుకంటే ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని, అలాగే అక్కడ చీప్గా కూడా ధరలు భూములు ఉంటాయి కాబట్టి ఇస్తూ ఉంటారు అధ్యక్ష. మరి ఇంత కాస్ట్లీ ల్యాండ్ని ఎందుకు తక్కువకి ఇస్తున్నారో ప్రభుత్వమే చెప్పాలి అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే టీసీఎస్కి తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చామనేసి బాగా బ్రాండింగ్ చేసుకున్నారు, మంచిదే అధ్యక్ష. అయితే టీసీఎస్ అంతకి ఇవ్వాలని డిమాండ్ చేసిందా లేదా ప్రభుత్వమే ఆఫర్ చేసిందా తెలియదు కానీ అధ్యక్ష, IT కంపెనీలకి ఇస్తామని చెప్పి రియల్ ఎస్టేట్ కంపెనీలకి అయితే భూములు అత్యంత తక్కువ ధరలకైతే ఇచ్చేస్తున్నారు అధ్యక్ష. ఇప్పుడే చెప్పినట్టుగా రహేజా డెవలపర్స్కి తొంభై తొమ్మిది పైసలకేమో ముప్పై ఇరవై ఏడు ఎకరాలు కట్టబెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే అడ్రస్ లేని ఉర్సా కంపెనీకి డెడ్ చీప్గా మూడు వేల కోట్ల రూపాయల భూమిని కట్టబెట్టాలని ట్రై చేశారు అధ్యక్ష. మాట్లాడనివ్వండి మంత్రి గారు ప్లీజ్.
వన్ మినిట్ అండి, వన్ మినిట్ అండి, వన్ సెకండ్
వన్ సెకండ్ అధ్యక్ష, మళ్ళీ నేను ప్రశ్నిస్తున్నా. నేను ఐదు కంపెనీలు అని చెప్పాను అధ్యక్ష. ఆరో కంపెనీ పేరు మేడం గారు ప్రస్తావించారు. ఆధారాలు పెట్టమన్నాడు హౌస్లో. ఆరోపణలు చేసి బయటకు వెళ్తాను. ఆ మేడం గారిని ఇప్పుడు ఆధారాలు పెట్టమని, లేదంటే she has to withdraw the statement అధ్యక్ష. అంతేగాని ఉర్సాక్ మేము ల్యాండ్ ఎక్కడ ఇచ్చాం అధ్యక్ష? We are not given, మేము ఇవ్వలేదు అధ్యక్ష. చాలా స్పష్టంగా నేను చెప్పాను, ఐదు కంపెనీలకే ఇచ్చానని చెప్పాను. ఉర్సాకి నేను ల్యాండ్ ఇచ్చానని మేడం గారు నిరూపిస్తే no problem, I will withdraw my statement. లేదంటే మేడం గారు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి. లేదంటే ఏదో ఆరోపణ చేసి మేము బయటకు వెళ్ళే తరపు నుంచి అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేదు. We are not willing to take that. ఉర్సాకి ఇచ్చామని అంటున్నారు అధ్యక్ష.
కూర్చోండి మాధవ్ గారు, మాధవ్ గారు కూర్చోండి.
దయచేసి ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మేడం గారు వివరాలు ప్రజల ముందర పెట్టమని కోరుతున్నా అధ్యక్ష.
అనే మాధవ్ గారు, మాధవ్ గారు ఇప్పుడు సెకండ్ సెక్రటరీ మాట్లాడుతున్నారు, మీరు లేచి మాట్లాడతారు ఎందుకు? నా కూర్చోండి మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష
వన్ మినిట్ అమ్మా, అమ్మా వన్ మినిట్ మంత్రి గారు.
గత అమ్మా, గత సెషన్లో కూడా ఇదే విషయం విమర్శిస్తే మేము ఇవ్వలేదు, ఇచ్చినట్టుగా నిరూపించండి అని చెప్తే మళ్ళీ అదే అలిగేషన్ చేస్తున్నారు. నేను అడుగుతున్నాను, మీరు కూడా ఉత్తరాంధ్రకు చెందినవారు. ఉత్తరాంధ్ర అనేది వెనకబడిన ప్రాంతం. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ చూసినా సరే ఉత్తరాంధ్ర వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు అధ్యక్ష. మనకు అన్ని వనరులు ఉన్నాయి. ఉన్న వనరులు ఉపయోగించుకోకపోవడం వల్ల మన దగ్గర ఉన్నటువంటి చదువుకున్న యువకులందరూ ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతుంటే ఈరోజు ప్రత్యేక మీకు ఒక చెప్పండి, నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు ఇవ్వాలనుకుంటున్నారా ఇవ్వకూడదు అనుకుంటున్నారా? దానికి మీరు చెప్పండి. తొంభై తొమ్మిది పైసలకి మా చుట్టాలకు బంధువులకి ఇచ్చాము అధ్యక్ష. తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చి ఈ భూమి ఇవ్వడం వల్ల అధ్యక్ష ఇప్పుడే ఇప్పుడే ఆయన చెప్తున్నారు ఇప్పుడు ఆయన చెప్తున్నారు అధ్యక్ష, గొప్పగా చెప్తున్నాడు ఆయన.
ప్లీజ్ ప్లీజ్
నిన్ననే నిన్ననే బెంగళూరులో నిన్ననే బెంగళూరులో ఇరవై ఇంత భూమి ఇచ్చారు, ఇన్ని ఉద్యోగులు గూగుల్ పెట్టారని చెప్తున్నారు. భూమి ఇస్తే వస్తారు అధ్యక్ష. ఒక ఉదాహరణ అధ్యక్ష, వెస్ట్ బెంగాల్ ఉంది అధ్యక్ష, మీరు అందరూ తెలుసు వెస్ట్ బెంగాల్లో. వెస్ట్ బెంగాల్లో ఆ రోజు భూమి ఇవ్వకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కంపెనీలన్నీ బయటకు వెళ్ళిపోయాయి అధ్యక్ష. ఈరోజు గుజరాత్ బాగా అభివృద్ధి చెందుతుంది. కారణం ఏంటి? ఒకసారి గుజరాత్ చూడండి అధ్యక్ష, అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయంటే అక్కడ తక్కువ రేటుకి భూమి ఇవ్వడం వల్ల అక్కడికి వచ్చారు అధ్యక్ష. ఈరోజు ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది. ఆ ప్రాంతానికి ఎక్కువ మందికి ఉపాధి కల్పాలి, ఉద్యోగాలు రావాలని ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కాలు ఏలు పెట్టుకొని పిలుచుకొని పరిశ్రమలు పెడుతుంటే దాన్ని హర్షించవలసింది పోయి అభినందించవలసింది పోయి దాన్ని కూడా విమర్శిస్తున్నారు అధ్యక్ష.
please please కూర్చోండి. మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి మాధవరావు గారు. అరే మాధవరావు గారు, మీరు ఇంటర్ఫీర్ అవ్వకండి. నా
దీన్ని మీరు ఖండించాలి. ఈరోజు స్పష్టంగా అధ్యక్ష అధ్యక్ష లే లేని విషయాన్ని లేని విషయాన్ని లేని విషయాన్ని ఇప్పుడు ఒక అలిగేషన్ చేశారు.
ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి
ఉషా వాళ్ళకి తొంభై తొమ్మిదికి ఇచ్చారు, నిరూపించమనండి, చెప్పాలి కదా అధ్యక్ష. మేము స్పష్టంగా ఫ్లోర్ ఆఫ్ the house లో చెప్పాం, ఐదు కంపెనీలకే ఇచ్చామని చెప్పాం.
ప్లీజ్. కళ్యాణ్ గారు.
అధ్యక్ష ఒక్క నిమిషం మేడం గారు.